హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఇటీవల అరుదైన రెండు రూపాయల నాణెం వేలంలో ఎనిమిది వేలకు అమ్ముడైన వార్త నాణాల సేకరణదారులను ఆశ్చర్యపరిచింది. పురాతన నాణాలు, ముఖ్యంగా అరుదైనవిగా పరిగణించబడే నాణాలు మంచి డిమాండ్ను కలిగి ఉంటాయి. పురాతన నాణాలు కలిగిన వారు వీటిని సరైన మార్కెట్లో విక్రయించితే మంచి లాభాన్ని పొందే అవకాశం ఉంటుంది. అరుదైన రెండు రూపాయల నాణాల ప్రత్యేకత: రెండు వేలు పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరాల్లో ముద్రించబడిన కొన్ని ప్రత్యేక రెండు రూపాయల నాణాలు అధిక విలువను పొందాయి. ముఖ్యంగా కొన్ని నాణాలు మింటింగ్ లోపాలతో విడుదలయ్యాయి. ఇవి నాణాల సేకరణదారులకు ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంటాయి. ఇటువంటి నాణాలు ప్రత్యేకమైన డిజైన్, అక్షరాల్లో తేడా లేదా తక్కువ సంఖ్యలో విడుదల కావడం వల్ల అరుదుగా మారాయి. కొన్ని నాణాలు ఒకవేళ వెండి లేదా ఇతర లోహాలతో తయారైనట్లయితే వాటికి మరింత ఎక్కువ విలువ ఉంటుంది. నాణాలు అమ్మడానికి సరైన మార్గాలు: ఈ అరుదైన నాణాలను విక్రయించాలనుకుంటే కొన్ని ప్రధానమైన ఆన్లైన్ మార్కెట్లో మీ లిస్టింగ్ను పోస్ట్ చేయొచ్చు. O L X, eBay, Coin Bazaar, Quikr వంటి వెబ్సైట్లు నాణాల కొనుగోలు, అమ్మకానికి ప్రసిద్ధి చెందాయి. మీరు అక్కడ మీ నాణాలు ఫోటోలు, వాటి ప్రత్యేకతలు, ముద్రణ సంవత్సరం వంటి వివరాలు అందించి కొనుగోలుదారులను ఆకర్షించవచ్చు. ఎలా గుర్తించాలి? నాణాల మార్కెట్లో చాలా నకిలీ నాణాలు ఉండే అవకాశం ఉంది. అందుకే మీ దగ్గర ఉన్న నాణాలు నిజమైనవో కాదో తెలుసుకోవడం చాలా ముఖ్యం. నాణాల అసలైన విలువను నిర్ణయించేందుకు నాణాల మదింపు నిపుణులను సంప్రదించడం ఉత్తమం. కాయిన్ గ్రేడింగ్ సర్వీసెస్ వంటి సంస్థల ద్వారా మీ నాణాలకు ధృవీకరణ పొందడం ద్వారా అవి అసలైనవని నిర్ధారించుకోవాలి. భవిష్యత్తులో నాణాల విలువ పెరగనుందా? నాణాల సేకరణ హాబీగా కాకుండా ఒక మంచి పెట్టుబడిగా మారిపోతుంది. కొన్ని అరుదైన నాణాలు సంవత్సరాల తర్వాత ఇంకా ఎక్కువ విలువను పొందే అవకాశం ఉంటుంది. అందుకే మీ దగ్గర ఉన్న పురాతన నాణాలను శ్రద్ధగా భద్రపరచాలి. వాటిని ప్రత్యేక కవర్లలో పెట్టడం, తేమ నుండి రక్షించడం వంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఏమి చేయాలి? మీ దగ్గర అలాంటి విలువైన రెండు రూపాయల నాణాలు ఉన్నాయా? వాటిని జాగ్రత్తగా భద్రపరుచుకుని సరైన ప్లాట్ఫామ్ల ద్వారా అమ్మాలి. సరైన మార్కెట్లో విక్రయించి మంచి ఆదాయాన్ని పొందొచ్చు. నాణాల విలువను గుర్తించి వాటిని సరైన రీతిలో ఉపయోగించుకోగలిగితే ఇవి మీకు ఒక మంచి పెట్టుబడిగా మారచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.